మేడారంలోని వనదేవతల ప్రాంగణం జనసంద్రమైంది. అమ్మలను దర్శించుకునేందుకు మొదటి రోజే భక్తులు భారీగా వస్తున్నారు. తెలంగాణ నలుమూలల నుంచే కాదు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా మేడారానికి భక్తులు క్యూ కట్టారు. కోరిన కోరికలు తీర్చే మహిమగల అమ్మలు సమ్మక్క సారలమ్మ అని చెబుతున్నారు భక్తులు. మేడారంలో భక్తుల దర్శనాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీలత అందిస్తారు.
సో మొదటి రోజు పూజకి అంకురార్పణ స్టార్ట్ అయింది. చూస్తున్నాం కదా, వెనకల గద్దెల దగ్గర సారలమ్మ గోవిందరాజు గద్దెలున్నాయి. ఈ రోజు సాయంత్రం ఈ గద్దెల దగ్గరికి సారలమ్మ అలాగే గోవిందరాజు ఇద్దరు కూడా భార్యాభర్తలు వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తారు. దీంతో పండుగ స్టార్ట్ అవుతుంది. భక్తులు భారీ సంఖ్యలో వచ్చారు. మనం చూస్తున్నాము ఎంత కిక్కిరిసిపోయి ఉందో, జనసందోహంగా మారింది ఇక్కడ మొత్తం కూడా. అమ్మా, మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
మేము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన దేవతలు దర్శించుకుంటూ వస్తాను. మాకు అన్ని మంచిగా దేవుడు అనుకున్నట్టు మొక్కుకుంటే మొక్కులు దేవుడు ఇబ్బంది లేకుండా మాకు అన్ని మొక్కులు తీరుస్తూ ఉన్నాడు.
ఎక్కడి నుంచి వస్తుర్రే మీరు?
ప్రతి 20 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఎక్కడి నుంచి?
వరంగల్ నుండి వచ్చాము. మంచిగా దర్శనం మంచిగా ఉంది. దేవుడు ఎప్పుడు మాకు అన్నీ అనుకున్న కోరికలు నెరవేరుస్తూ ఉన్నాడు.
మేడం, మేము పాల్వంచ నుంచి వచ్చాము. కానీ చాలా మహిమగల అమ్మవారు మేడం. ఏది అనుకుంటే అది జరుగుతుంది.
మీరేమనుకున్నారు?
నేను మా పాప జాబ్ రావాలని చెప్పేసి మొక్కున్నాము. ఓకే మేడం, మంచిగా ఉంది. పాపకు కూడా అంతా ఓకే. ఈ ప్రభుత్వం మారింది కాబట్టి ఇంకా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకా ఫెసిలిటీస్ కలిగిస్తే బాగుండు మేడం, అది చాలు ఇంకా.
మాది కొంకపాక గ్రామము. మాది 80 ఏళ్ళ వయసు మీద కూడా దేవుని దగ్గరికి వచ్చినాము. మాకు సంతోషానికి దేవునికి నా ఆజ్ఞలు.
7th class నుంచి వస్తున్నాం. సౌకర్యాలు బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి. స్నానఘట్టాల దగ్గర ఇటు భక్తులు మరి దర్శనం చేసుకునే దగ్గర కూడా బాగుంది.
ఏ ఊరు మీది?
మాది హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. మీ ఎంతమంది వచ్చారు?
మేము ఫ్యామిలీ అంతా వచ్చాము, 5గురం వచ్చాము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా వచ్చారు.
భక్తులు చాలా మంది సాటిస్ఫై వ్యక్తం చేస్తున్నారు, కొందరు మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం మీద ఈరోజు ఫస్ట్ రోజు చాలా మంది తండోపతండాలుగా వస్తున్నారు. ఇదివరకే 50 లక్షల మందికి పైగా వచ్చారు. ఇక ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు కోటికి పైగా జనాలు వస్తారు. సో ఈ రోజు ఫస్ట్ ఘట్టానికి సంబంధించి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ మీకు అందించాము. కెమెరామెన్ వెంకట్తో శ్రీలత ఫ్రమ్ మేడారం.